ఓం నమో వెంకటేశాయ. భక్తులందరికీ శుభోదయం. సుమారుగా నెల రోజుల క్రితం నేను స్వామివారి సేవ చేసుకునేదానికి కార్యనిర్వహణ అధికారిగా పదవీ బాధ్యతలు స్వీకరించాను. ఈ గత నెల రోజులుగా మనము చూస్తే శ్రీవారి నవరాత్రి బ్రహ్మోత్సవాలని మనము అక్టోబర్ పదహారో తేదీ నుంచి ఇరవై నాలుగో తేదీ వరకు మరి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల మార్గదర్శకాల మేరకు బ్రహ్మోత్సవాలని మనము ఏకాంతంగా నిర్వహించాము. ఇక ఈ మాసంలో నవంబర్ పదకొండు నుంచి పంతొమ్మిది వరకు తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయంలో వార్షిక కార్తీక బ్రహ్మోత్సవాలను కూడా మరి శ్రీవారి నవరాత్రి బ్రహ్మోత్సవాలు నిర్వహించిన తీరుగానే ఏకాంతంగా నిర్వహించేదానికి మనము నిర్ణయం చేశాం టీటీడీ బోర్డు వారు. ఇక రేపు సోమవారం కాకుండా వచ్చే సోమవారం నుంచి నవంబర్ పదహారో తేదీ నుంచి మనకు కార్తీక మాసము మరి మొదలవుతుంది. ఈ కార్తీక మాసంలో కార్తీక మాస మహావ్రత దీక్ష మరి మొట్టమొదటిసారిగా టీటీడీ వారు మరి ఎస్వీబీసీ ఛానల్ ద్వారా కొన్ని ప్రత్యేకమైన కార్యక్రమాల్ని నిర్వహిస్తూ వాటిని ప్రచారం చేసేదానికి నిర్ణయం చేశారు బోర్డు వారు. సో ఇది ముఖ్యంగా సనాతన ధర్మ ప్రచారంలో భాగంగా కార్తీక మాసం యొక్క ప్రాముఖ్యతను వివరిస్తూ మరి ఈ రాబోయే పద్నాలుగు నవంబర్ పదహారు నుంచి డిసెంబర్ పద్నాలుగు వరకు సుమారుగా నెల రోజుల పాటు కార్తీక మాస రుద్రాభిషేకము, కార్తీక పురాణ ప్రవచనము, కార్తీక మాస వ్రతము, కార్తీక వన సమారాధన, కార్తీక మహాదీపోత్సవము ఇలాంటి కార్యక్రమాలు మరి ఎస్వీబీసీ వారు తర్వాత టీటీడీ సంస్థ మరి నిర్వహించేదానికి ఏర్పాట్లు చేస్తున్నాము. సో ఈ విష ఈ విషయమై ఇది ఇదివరలోనే మరి ఎస్వీబీసీ ఛానల్ ద్వారా ఈ కార్యక్రమం యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా మీకు తెలియజేయడం జరిగింది. సో తప్పకుండా ఈ విషయాన్ని గమనించి మరి ఈ కార్యక్రమాన్ని కూడా మీరు గొప్ప ఆదరణ ఇస్తారని చెప్పి ఆశిస్తున్నాను. ఇక సర్వదర్శనం టైం స్లాట్ టికెట్స్ టోకెన్స్ గురించి కూడా గతంలో మరి భక్తులందరూ కూడా DIAL YOUR EO కార్యక్రమంలో అడగడం జరిగింది, విజ్ఞప్తి చేయడం జరిగింది. సో గతంలో కొన్ని సమస్యలు తలెత్తినా కూడా వాటన్నిటిని కూడా ఒక పరిష్కారం కనిపెట్టేసి తిరుపతిలోని భూదేవి కాంప్లెక్సు, విష్ణు నివాసము ఈ రెండు ఏరియాస్లో కూడా సర్వదర్శనం టైం స్లాట్స్ టికెట్స్ మనం మొన్న అక్టోబర్ ఇరవై ఆరో తేదీ నుంచి జారీ చేస్తున్నాము. దాదాపుగా రోజుకు ఏడు వేల టోకెన్స్ జారీ చేస్తున్నాము. మరి వారాంతంలో వచ్చే రష్ను బట్టి అధిక సంఖ్యలో వచ్చే భక్తుల సంఖ్యను దృష్టిలో పెట్టుకొని కూడా కాస్త ఎక్కువ టికెట్లు కూడా ఇచ్చేదానికి మరి ఏర్పాటు చేశారు. ఇక్కడ భక్తులందరికీ ఎస్పెషలీ సర్వదర్శనం టైం స్లాట్ టికెట్స్ వచ్చేవారి భక్తులందరికీ కూడా ఆ క్యూ లైన్స్లో మాత్రము విధిగా కోవిడ్ అనుగుణ ప్రవర్తన మీరు పాటించాల్సి ఉంటుంది. అంటే కోవిడ్ అప్రాప్రియేట్ బిహేవియర్. సో తప్పకుండా మాస్క్ ధరించడము, భౌతిక దూరాన్ని పాటించడము, హ్యాండ్ శానిటైజర్స్ తెచ్చుకొని ఫ్రీక్వెంట్గా చేతులు శుభ్రపరచుకోవడం ఇలాంటివి చేయాల్సి ఉంటుంది. ఇటువంటిగా నిబంధనలు పాటిస్తే మనం ఈ కోవిడ్ వైరస్ మనకి వ్యాప్తి చెందకుండా మనం జాగ్రత్తలు తీసుకున్న వాళ్ళం అవుతాము. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా ఈ క్యూ లైన్లో ఉండే వాళ్ళు ఎవరైతే టైం స్లాట్ టికెట్స్ కోసం వస్తున్నారో వాళ్ళని పాటించమని నేను కోరుచున్నాను. అదే రకంగా ఈ నవంబర్లో మా తిరుమలలో ఒక మూడు ప్రధానమైన పర్వదినాలు మనం ఇక్కడ సెలబ్రేట్ చేసుకుంటాము. నవంబర్ పద్నాలుగున దీపావళి ఆస్థానము, దీపావళి పండుగ దగ్గరలో వస్తుంది. నవంబర్ పద్దెనిమిదిన నాగుల చవితి పర్వదినము, నవంబర్ ఇరవై ఒకటిన thirumala thirumala శ్రీవారి పుష్పయాగ మహోత్సవం కూడా జరుగుతుంది. సో ఇవి భక్తుల సమాచార నిమిత్తము తెలియజేస్తున్నాము. విశేషంగా గత ఆరు నెలలుగా టీటీడీ సంస్థ నిర్వహిస్తున్న ఎస్విబి ఛానల్ ద్వారా గీతా పారాయణం, విరాట పర్వము, సుందరాకాండ పారాయణము, సో వీటికి ఈ కార్యక్రమాలకి విశేష ఆదరణ లభిస్తుంది. సో మీరందరూ ఆదరిస్తున్నందుకు మీ అందరికీ కూడా మా తరపున కృతజ్ఞతలు. ఈ కార్యక్రమాల్ని ఇంకా పటిష్టపరిచి మరి శాశ్వత ప్రాతిపదికన పెట్టేదాని గురించి మేము టీటీడీ బోర్డు వారు ఆలోచిస్తున్నాము. తప్పకుండా ఈ కార్యక్రమాలు మన సనాతన ధర్మ ప్రచారానికి మరి విశేషంగా మరి పనికి వస్తాయనేసి ఆశిస్తూ మీ అందరి సలహాలు సూచనలకి ఆహ్వానిస్తూ ఓం నమో వెంకటేశాయ.